జలాలండి మా ఈ వానాకాలంలో జలాలు దొరకడమే ఇప్పుడు దొరుకుతాయట. ఇప్పుడైతే ఆవకాయ కారం కలుపుతున్నాను. మొన్న కలిపినవి అయితే అయిపోయినాయి అనమాట. జలాలు పండటానికి కూడా వచ్చేసాయి అనమాట. ఇట్లా మంచివి ఏరి పెట్టాలన్నమాట. ఆవకాయ కారం మొన్న జలాలు కొన్ని ఇంటి ముందు వాళ్ళు ఇస్తే రెండు కాయలు పెట్టాను, చాలా బాగుంది. ముక్క కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు చూసి పండినవి, పండువి కాకుండా పచ్చి ఉంటే ఏరి జలాలు ఆవకాయ కారం కలుపుతున్నాను. అయితే కొట్టాలన్నమాట. చూడాలి, ఇవి కేజీ కాయలు అయితే ఏమో అనుకుంటున్నా. మూడు మొన్న నాలుగు కాయలు మూడు కేజీలేని, ఇవి ఆరు కేజీల దాకా అయితే. సో వానలో జలాలతో ఆవకాయ కారం వెరైటీ. మామిడికాయ కొట్టే కత్తిపీట. మామిడికాయలు అయితే పండిపోతున్నాయి, చూసి పెట్టాలి జలాలు. బాగా ఆరాలి ముక్క, ఏది పచ్చిగుంటుందో తెలీదు. ముక్కలు కొట్టడం కూడా వచ్చు గైస్ నాకు. మామిడికాయ ముక్కలు కొడతా నేను. మిగిలిపోయినాయండి, పండటానికి వచ్చేసినాయి. పురుగులు కూడా ఉన్నాయి. వాన పడింది కదా, చెట్టు నీళ్ళల్లో తడవటం వల్ల పురుగులు పండటం, ఈగలు ఈగ కొడుతుందట కాయని, కొట్టేసరికి మెత్తబడిపోయింది. అందుకే వాటిని అలా ఉంచేసాను అనమాట. వాటిలో కూడా చూసి మంచిగా ఉంటే కనుక మాగాయకి పెట్టేద్దామని అనుకుంటున్నాను. చూడాలి ఎలా ఉంటుందో. ఇప్పటికే ఇక్కడ చాలా పని ప్రాసెస్ ఎక్కువైపోయింది నాకు. మార్నింగ్ సెవెన్ నుంచి రాత్రి పదింటి వరకు ఆరుతూనే ఉన్నాయండి. బయట అయితే వాన, బయట అయితే వాన అనమాట. సో ఇప్పుడు కారం కలపాలన్నమాట. నేను వాటి కోసం మెంతులు వేయించాను, మెంతి పిండి పడుతున్నాను అనమాట. వానలో ఏంటి ఫ్యాన్ వేసి మరీ మా మామిడికాయ మహారాణికి మహారాజు గారికి చక్కగా ఫ్యాన్ వేసి ఆరబెడుతున్నాను. ఈ వానలో ఏంటి మామిడికాయ కనపడితే వదిలిపెట్టరా, కారాలు కలుపుతూనే ఉంటారా? అవునండి, కారాలు కలుపుతూనే ఉంటాను. అవసరం వచ్చేసింది, ఆవకాయ అయిపోయింది అనమాట, అయిపోయింది. జలాలతో ఫస్ట్ టైం పెట్టాను, ఎలా ఉంటుందో అనేసి నేను అనుకున్నా, బాగానే ఉంది. అందుకని మళ్ళీ కాయలు తెప్పించారు ఈయన, కారం కలుపు అని. నాకు వచ్చేసి నేను పంపాలండి, అమెరికాకి పంపాలి కారం, వాళ్ళ కోసం పెడుతున్నాను అనమాట. పిండి కూడా రెడీ అయిపోయింది అనమాట. కమ్మటి ఆవపిండి వాసన వస్తుంది, బయట వాన ఆవపిండి, ఆహా ఏం చెప్తామండి. బోలో బోలో అమృత అమృత అద్భుత, కారం మాత్రం అద్భుత. అన్నం కలిపాక బేషన్లో వేడివేడి అన్నం వేసేసుకొని తినేయాలి కదా మరి, అందుకే అన్నం వండాను. కొలతలు అయితే ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేశానండి, అందులో కొలతలు చూసుకోండి. నేను ఉప్పు తక్కువగానే వేసుకున్నా, మూడో రోజు చూసుకోవచ్చు. ముందు ఆవకాయ పెడుతున్నాను. ఇలా నూనెలో కలుపుకొని డబ్బాలో కొంచెం నూనె వేసుకొని ఇలా అందులో వేయాలన్నమాట. ఇట్లా నూనెలో ముక్కలు వేసేసుకొని ముక్కల్ని మళ్ళీ ఇట్లా కారంలో వేసేసుకొని ఇలా డబ్బాలో పెట్టుకోవాలి. ఆవు పిండి ఆవ ఆవకాయ అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయ చేయాలి. రెండోసారి జలాలతో పెడుతున్నాను అనమాట. ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయ కలపాలి. అన్నం అయితే రెడీగా ఉంది. అయితే కలుపుతున్నానండి వేడివేడి అన్నంలో. ఇందులో కూడా వేసే కదా, వేడివేడి అన్నంలో వెల్లుల్లిపాయ, ఆవకాయ, బయట వాన, ఇంకేం కావాలి చెప్పండి. ముందు ఆవకాయ చూద్దామే. ఆవకాయ అయితే అయిపోయింది. వెల్లుల్లిపాయ అయితే కలుపుతున్నాను అనమాట. భలే వాసన వస్తుంది. పట్రాములు వెల్లుల్లిపాయ పట్టు ఎలా ఉందో చెప్పు. బాగుందా?
కొంచెం వైట్ రైస్ కలుపు.
ఎలా ఉంది పాపాయ్ ఆవకాయ? సూపర్ ఉందా?
సూపర్,
ఉందా ఆవకాయ? బయట వాన, అమ్మ చేత ఆవకాయ ఎలా ఉంది పాపాయ్?
ఆసమ్.
కమ్మగా ఉందా?
నెయ్యి వేయాల్సింది మనం.
ఆవకాయ అయితే అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయ కలుపుతున్నాను.